సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజుల పైన అయిపోయింది. సో డెవలప్మెంట్ చాలా చేస్తామంటారు, ఏమైనా డెవలప్మెంట్ మీకు ఏమైనా కనిపిస్తుందా?
100 డేస్లో ఏం సాధించాలంటే ఏం లేవు. కొన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ 60 సంవత్సరాల్లో సాధించలేని 100 రోజుల్లో ఏం చేయగలుగుతారు? ఇక కాంగ్రెస్ సీఎం విషయానికి వస్తే అంటే మాది మహబూబ్ నగర్ డిస్టిక్, మా జిల్లా వాసి అయినందుకు కొద్దిగా మాకు ఆనందమే. కాకపోతే నా అభిప్రాయం ఏంటంటే ఆయన సొంత పార్టీ పెట్టుకుంటే ఆయనకు కొద్దిగా ఇంకా గుడ్ నేమ్ వచ్చిందేమో రేవంత్ రెడ్డి గారికి.
ఎవరికి? రేవంత్ రెడ్డికా?
అంటే ఇది కాంగ్రెస్ అనేది అంతా వాళ్ళ కూటమిలో రాజ్యం ఉంటాయి, ఎవరు ఎప్పుడు ఎవరు ఎక్కడ మాట్లాడుతుందో తెలియదు. సో ఆ కాంగ్రెస్ వల్ల ఇతనికి రేవంత్ రెడ్డి గారికి కొద్దిగా బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆయన చేసే అదే ఆయన కూడా టైం ఇస్తే చేయగలుగుతాడేమో, కాకపోతే కాంగ్రెస్ వల్ల అతనికి చెడ్డ పేరు వస్తుంది. ఈ 100 రోజుల్లో వాళ్ళు ఏం చేయగలిగితే చేయలేరు. ఇంకా టైం ఇవ్వాలి. టైం ఇవ్వాలంటే ఇతను చేద్దామని పోతే కాంగ్రెస్ వాళ్ళు చేయలేకపోవచ్చు, ఛాయిస్ అయితే లేదు. మేము అంటే మా అనుకుంటున్నాం అట్లా. ఇక
bjp వాళ్ళు గిట్ల అంటారు కదా, 8 మంది మంత్రులు మాతో టచ్లో అని కాంగ్రెస్.
విజయ్ వాళ్ళు మస్తు చాలా వాళ్ళు ఏమంటున్నారు, BRS వాళ్ళు చేసిన చాలా తప్పులు ఉన్నాయి. వాళ్ళ సొంతంగా వాళ్ళ సొంత ఇక వాళ్ళ దేశం మొత్తం నాదే అన్నట్లు కొద్దిగా చేసిన వాళ్ళు కూడా కొద్దిగా అభివృద్ధి చేశారు. కాకపోతే అంటే ఇక మొత్తం రాష్ట్రం మొత్తం నాదే, నేను ఒక నిజాం పాలనలాగా అన్నట్లు ఒక అది ఒక్కటే మైనస్ ఉంది. దానివల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. మైనార్టీ వాళ్ళు అంటే మైనార్టీ వాళ్ళు బాగా ఎంబడి వేసుకొచ్చారనమాట. మైనార్టీ వాళ్ళు సరే వాళ్ళు ఎక్కడ ఏ గవర్నమెంట్ ఉంటే అక్కడ వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళు కేసీఆర్ జర ఎక్కువ వాళ్ళని ఎక్కువ ఎంబడేసే వరకల్లా అది బాగా వాళ్ళకి ఇబ్బంది అయిపోయింది అనమాట.
కానీ bjp నాయకులు ఏమంటారు అంటే కాంగ్రెస్ సంబంధించిన కొంతమంది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు మాత్రం టచ్ లో ఉన్నారు, మేము తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీని గులగొట్టేస్తామని అంటారు.
అంటే ఇప్పుడు bjp వాళ్ళు అంత దిగదారు, ఎందుకంటే వాళ్ళకు వచ్చిన సజెషన్ అయితే వదులుకోరు. ఇప్పుడు వాళ్ళు వస్తారు అనుకుంటే వీళ్ళు ఏం చేస్తారు, వచ్చేదాన్ని ఎవరు వద్దనుకోరు కదా, మీ ఇష్టం రాని అని చెప్తారు. వీళ్ళు బలవంతంగా అయితే చేయరు అనిపిస్తుంది మాకు. బయట మేము కూడా మార్కెట్లో ఉంటాం కదా. bjp వాళ్ళు వాళ్ళ డిసిషన్ ఎట్లుంటారంటే మనం ఒకరికి అన్యాయం చేయొద్దు, మనం కూడా ఒకరు అన్యాయం చేయకూడదు, ఒక పాలసీ ఉంటుంది వాళ్ళది, bjp వాళ్ళది.
bjp లో.
వాళ్ళు వస్తా అంటే వీళ్ళు ఎందుకు తీసుకోరు చెప్పు? రాజకీయ పార్టీ అయినాక ప్రతి ఒక్కరికి శత్రుత్వాలు ఉంటాయి, మిత్రుత్వాలు ఉంటాయి. ఈ రోజు కొట్లాడినా రేపు మళ్ళీ మంచి కావచ్చు. కాబట్టి ప్రస్తుత రాజకీయాలకు అనుకున్నాక వాళ్ళు వస్తా అంటే వీళ్ళు మాకు కూడా టచ్ ఉండని చెప్తున్నారు.
సో ఎంపీ ఎలక్షన్ లో malkajgiri లో ఎట్లుంటది ఫైట్? ఇటు కాంగ్రెస్, BRS, bjp ముగ్గురు పార్టీల మధ్యలో ఎవరితో లొల్లు ఉంటుండొచ్చు?
bjpకే ఎక్కువ ఉండొచ్చు 100% అనుకుంటా కంపల్సరీ.
bjpకి ఎక్కువ ఉంటుందా? అందుకే ఇది BRS కాంగ్రెస్ ఎందుకుంటది?
BRS లేదు, అక్కడ మల్లారెడ్డి విషయంలో కొద్దిగా ఇష్యూ అయింది. ఆ మల్లారెడ్డి విషయంలో అంత పర్ఫెక్ట్ ఉంటే BRS కు కొద్దిగా ఛాయిస్ ఉండే, కాకపోతే అక్కడైతే ఛాయిస్ లేదు. కాంగ్రెస్కి అయితే కొద్దిగా డౌటే, 100% bjp choice ఉంటుంది.
డౌటే.
ఎందుకంటే ఆయన కొద్దిగా etela rajender అతను వ్యక్తి, అతను కూడా సీఎం క్యాండిడేట్ లెక్క. బండి సంజయ్, etela rajender, కిషన్ రెడ్డి వీళ్ళంతా పెద్ద లీడర్లు. కాబట్టి అంత ఈజీగా అయితే కాంగ్రెస్ BRS అయితే దానిలో
పనికిరాదు.
ఛాయిస్ లేదు. ఇక కాంగ్రెస్ bjp మధ్యలో ఉంది.
సో మల్లారెడ్డి అని అన్నారు కదా, సో మల్లారెడ్డి ఇటు కాంగ్రెస్ కో బీజేపీకి పోయే ప్లాన్లు వేస్తున్నట్టు అంటే తెలుసు, చాలా సార్లు చూస్తున్నాం మనం. సో పోతారంటారు అట్లా?
నాకు తెలిసి bjp వాళ్ళు అయితే తీసుకోకపోవచ్చు.
ఇక మరి కాంగ్రెస్ లో కంటే ఇక వాళ్ళు ఇంతకుముందు అతను టీడీపీలో వర్క్ చేసింది కాబట్టి ఏమో ఆ విషయంలో వస్తే కాంగ్రెస్ కే సపోర్ట్ చేయొచ్చు.
కానీ మల్లారెడ్డి అప్పుడు ఏ రేవంత్ రెడ్డి నువ్వు కూడా అదే తొడగొట్టిండు కదా మళ్ళా.
కానీ అంత రాజకీయం అంటే ప్రతి ఒక్కరి బతకాలనుకుంటే ఏదో ఒకటి మాట్లాడతారు, చెప్తారు. సరే అప్పటికి ఆ విషయాలకు ఆ సందర్భానికి అనుగుణంగా వాళ్ళు మాట్లాడతారు. తర్వాత రాజకీయాలు అంతా కామన్ అది.
కానీ మళ్ళీ బీఆర్ఎస్ ఏమో అసెంబ్లీలో ఓడిపోయినాం మేము, కానీ ప్రజలు మమ్మల్ని దెబ్బ అంటే కొంచెం ప్రజల మీద నొక్కుతున్నారు, అంటే ప్రజలే తప్పు అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు అంటారు. సో ప్రజల తప్పు అంటారా మీరు?
ప్రజలు కరెక్టే చేశారు. కాకపోతే కొద్దిగా చెప్తే ఇక కేసీఆర్ కొద్దిగా సొంత రాష్ట్రం మొత్తం నాదే, నేనే ఒక అధ్యక్షుని అన్న కొద్దిగా అది ఎక్కువ అవడం వల్ల ఇబ్బంది అయింది టీఆర్ఎస్. కాకపోతే చేశారు, వాళ్ళు కూడా అభివృద్ధి చేశారు. వాళ్ళ వాళ్ళ ఎక్కువ వాళ్ళకు చెప్తున్నా నా ఈ రాష్ట్రం మొత్తం నాదే, నేను చెప్పినట్లే చేయాలి అని ఒక ఆ ఆలోచన వల్ల ఇబ్బంది అయింది అన్నమాట వాళ్ళకు.
సో అన్న ఓవరాల్ గా చెప్పండి, తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ లో ఎవరు గెలవబోతున్నారు, అంటే ఎన్ని సీట్లు రాబోతున్నాయి?
మేము ఎంఐఎం ఒకటి తప్ప మిగతా రావచ్చు అనుకుంటున్నా.
సో bjp ఎన్ని గెలుస్తారు?
ఈజీగా 10 10 10 అబోవ్ వస్తాయి.
10 అబవ్ వస్తాయి. సో మళ్ళీ సెంట్రల్ లో ప్రధానమంత్రి ఎవరైతారు?
ఇక అది ఎవరు చిన్న పిల్లల్ని అడిగినా కూడా చెప్తారు. 10 సంవత్సరాల అబ్బాయి అయినప్పుడు కూడా మోడీ అంటారు.
మోడీ అంటారు. అందుకే రాహుల్ గాంధీ బాగా తిరుగుతున్నా పై నుంచి కిందికి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు.
వాళ్ళది నేను కూడా ఒకసారి యూట్యూబ్ లో చూస్తుంటా. అంటే వాళ్ళది ఏంటంటే వాళ్ళది మైనార్టీది ఎక్కువ ఫేవర్ ఉంటుంది, కానీ వాళ్ళు మైనార్టీకి ఏం చేయలేరు. మళ్ళా bjp వాళ్ళు అంతా మైనార్టీకి ఆపోజిట్ అంటారు, కానీ bjp వాళ్ళు ఎక్కువ చేస్తారు మైనార్టీ వాళ్ళకు. ఏదో మైనార్టీలో ఏదో కొద్దిగా కొద్ది మంది వల్ల మైనార్టీ వాళ్ళు కూడా కొద్దిగా బ్లేమ్ అవుతున్నారు, కానీ ఆ కొద్ది మందిని కూడా మార్చేస్తారు bjp. bjp మైనార్టీకి చాలా బెనిఫిట్ చేస్తుంది. కాంగ్రెస్ వాళ్ళు చేయలేరు, వాళ్ళ ఓట్ల కోసం వాడుకుంటారు మైనార్టీ వాళ్ళని. ఎందుకంటే ఎలక్షన్లు వచ్చినప్పుడే వీళ్ళు రాహుల్ గాంధీ ఏదో మన హిందూ టెంపుల్ అది అని అంటారు తప్ప మిగతా విషయాల్లో నిన్న మొన్న కూడా యూట్యూబ్ లో వచ్చింది, ఏదో ఒక అతన్ని కలవడానికి వచ్చినప్పుడు ఏదో మన వెంకటేశ్వర స్వామి ఫోటోని ఇట్లా ఇస్తే ఇట్లా పక్కకు దొబ్బుతుంటారు. మన అది పూర్తిగా మనకు తెలియదు, కానీ వాళ్ళ రాహుల్ గాంధీ ఇట్లా ఇలా ఇలా అంటుంటాడు అనమాట.
ఎందుకు?
ప్రయత్నం చేస్తుంటాడు ఏనికే మనం బొకే ఇవ్వడానికి పోయినప్పుడు. అంటే అది మన అది ఎంతవరకు నిజమో అది సిచ్యువేషన్ మనకు తెలియదు, కానీ యూట్యూబ్ లో అయితే అట్లా వస్తుంది. అంటే జనాలకు ఏమవుతుంది, ఇండైరెక్ట్ గా ఆయనకు హిందువులకు సపోర్ట్ లేదు, ఓన్లీ మైనారిటీకే సపోర్ట్ అంటారు అని అనుకుంటారు.
ఇంకోటి హైదరాబాద్ లో చూసుకుంటే మాధవీలత తెలుసా? ఇందరు ఇప్పుడు యూట్యూబ్ చూస్తుంటారు కాబట్టి మాధవీలత మీకు ఐడియా ఉండుండొచ్చు, తెలుసా? మాధవీలత హైదరాబాద్ నుంచి పోటీ చేస్తుంది కదా. సెటిల్ ఆడ ఏమన్నా ఓల్డ్ సిటీలో ఏమన్నా చేంజెస్ చేసే ఛాన్స్ ఉందా ఏమన్నా?
చాయిస్ అయితే ఉంది, కాకపోతే bjp రాకపోవచ్చు, కానీ ఈ రోజు కాకుండా రేపన్నా ఓన్లీ సిటీలో ఉంటుంది.
ఓల్డ్ సిటీలో
అంతలోపు వీళ్ళు తేరుకుంటారు. వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు, వాళ్ళ ముస్లిం ఏరియా కాబట్టి కంపల్సరీ మైనారిటీ వస్తుంది అక్కడ, నో డౌట్. వాళ్ళు కాకపోతే కొద్ది అభివృద్ధి అనేది వాళ్ళు కూడా సహకరించాలి. సహకరిస్తే ఇంకా వాళ్ళకే ఉంటుంది, నెక్స్ట్ ఎవరు దాన్ని టచ్ చేయలేరు. లేదు ఇంక ఎప్పటిలాగానే ఇదే 60 సంవత్సరాల లోపు అభివృద్ధి కాకుండా ఉంటే నెక్స్ట్ bjp వస్తుంది అక్కడ కూడా.
bjp వస్తుంది.
ఎట్లుందంటే మాధవీలత స్పీచ్లు గీచ్లు వింటారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
సో స్పీచ్ అయితే ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి, కానీ అక్కడ గెలవాలి కదా. ముస్లిమ్స్ అది అంతా ఓట్లు చాలా దొంగ ఓట్లు చాలా ఉన్నాయని అంటారు.
అవును.
మనకేం సర్వేలు చేయలేం, మనకేం తెలియదు. అయితే బయట మీడియాలో అయితే వస్తున్నాయి, మరి ఎంతవరకు నిజం తెలియదు. దొంగ ఓట్లు ఏం లేవంటేనేమో bjp వస్తుంది, ఉన్నాయంటే మైనార్టీ వస్తుంది.